పార్లమెంట్లో విపక్ష సమావేశం జరిగింది. ఇక ఎల్లుండి పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల నేపథ్యంలో ఈ సమావేశం, విపక్షాల సమావేశం వాడి వేడిగా జరిగిన సందర్భం కనిపిస్తోంది. ఇక ఫిబ్రవరి తొమ్మిదిన ఇదే పార్లమెంట్ సమావేశాల చివరి రోజుగా కూడా పరిగణిస్తారు. ఇక ఆ తర్వాత ఎన్నికలు వస్తాయి. మళ్ళీ కొత్త ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత మళ్ళీ పార్లమెంట్ సమావేశాలు ఉంటాయి. ప్రస్తుతానికైతే మోడీ రెండవసారి ప్రధానమంత్రిగా ఉన్న ఈ నేపథ్యంలో ఈ పార్లమెంట్ సమావేశాలు అలాగే రేపటి నుంచి ప్రారంభం కాబోతున్నాయి. ఎల్లుండి బడ్జెట్ ప్రవేశపెడతారు, ఓటాన్ బడ్జెట్ అంటారు దీన్ని. ఆ తర్వాత నామమాత్రపు కేటాయింపులు, ఇక బడ్జెట్లో ఇటు పార్లమెంట్ కన్సాలిడేటెడ్ ఫండ్కి పార్లమెంట్ ఆమోదం, ఇట్లాంటి కొన్ని రాజ్యాంగపరమైన అనుమతులు తీసుకున్న తర్వాత మళ్ళీ తొమ్మిదో తారీఖు వరకు సభని కొన కొనసాగిస్తారు. ఈ తొమ్మిదో తారీఖు, ఫిబ్రవరి తొమ్మిదో తారీఖు ఇక ఇదే పార్లమెంట్కి చివరి రోజు. ఆ తర్వాత నుంచి ఇక జాతీయ ఎన్నికల మూడ్లోకి దేశం వెళ్ళిపోతుంది. ఇక ఎన్నికల ప్రక్రియ తర్వాత ఏ పార్టీ గెలుస్తుందో ఆ పార్టీ మళ్ళీ పార్లమెంట్ సమావేశాలకి అట్లాగే బడ్జెట్ సమావేశాలకి శ్రీకారం చుడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇక అందరూ సహకరించాలి. ఇదే బడ్జెట్ సమావేశాలకి, చివరి బడ్జెట్ సమావేశాలకి చివరి సెషన్ కాబట్టి ప్రతిపక్షాలన్నీ కూడా సహకరించాలని కూడా కేంద్ర మంత్రి కొద్దిసేపటి క్రితం విజ్ఞప్తి చేసిన సందర్భం. ఈ సమావేశానికి కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ కూడా నాయకత్వం వహించిన సందర్భం కూడా మనం చూసాం. ఇక ఎల్లుండి రేపు సమావేశం అవుతుంది. ఫార్మల్గా సమావేశమైన తర్వాత నిర్మలా సీతారామన్ కూడా ఈ ఆర్థిక మంత్రి సమావేశంలో పాల్గొంటారు. ఇక ఎల్లుండి ఉదయం పదకొండు గంటలకి ఇదే బడ్జెట్ ప్రవేశపెడతారు. బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత ఒకరోజు సెలవు ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ యథావిధిగా తొమ్మిదవ తారీఖు వరకు ఈ సమావేశాలు కొనసాగుతాయి. ఇంతటితో ఈ బడ్జెట్ సమావేశాలతో పార్లమెంట్ సమావేశాలు, బడ్జెట్ సమావేశాలు, పార్లమెంట్ పా లోక్సభ సమావేశాలు ఇంతటితో ముగిసి తర్వాత ఎన్నికలకు వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి దీంతో ముగుస్తుంది. ఇక దీని గురించి, ఇదే చివరి సెషన్ గురించి ఇటు ఆర్థిక మంత్రి కానీ, ప్రధానమంత్రి కానీ, ప్రధాన ప్రతిపక్ష నాయకులు కానీ మాట్లాడే అవకాశం ఉంటుంది. ఏం చేసింది ప్రభుత్వం ఈ ఐదేళ్లుగా అనే కోణంలో ఒక సానుకూల వాతావరణంలో చర్చ కూడా ఉండే అవకాశం కనిపిస్తోంది. అందరూ సహకరించాలని ఒక విజ్ఞప్తి అధికార బీజేపీ పార్టీ సభ్యులకు చేసిన పరిస్థితి మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.